Welcome to Pramodini Kitchen channel. బందర్ పీతల పులుసు తయారీ విధానం. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఉల్లి, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మిక్సీ పట్టుకొని పేస్ట్లా సిద్ధం చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. ఈ పీతలు శుభ్రంగా ఉప్పు వేసుకొని కడుక్కొని పెట్టుకోవాలండి. ఇవి 2 కేజీలు పీతలు ఉన్నాయి. వేస్ట్ అంతా పోగా 2 కేజీలు వచ్చినాయి. ఆ పేస్ట్ వేగేలోపు ఈలోపు చింతపండు పులుసు రెడీ చేసుకొని పెట్టుకుందాము. నానబెట్టుకొని రెడీగా సిద్ధంగా ఉంచుకుందాం. ఈ పేస్టు ఏదైతే మనం వేయించుకుంటున్నామో ఉల్లిపాయ పేస్టు, అది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అడుగు అంటకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసాం కదండి, కాబట్టి కలుపుతూ ఉండాలి. కరివేపాకు, అదేవిధంగా పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుందాము. కారాన్ని బట్టి, మనం తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకుందాము. వేసి కలుపుకోవాలి. అడుగు అంటకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు పెద్ద సైజు టమాటాలు నేను 2 వేసుకుంటున్నాను, ముక్కలుగా కట్ చేసుకొని. అదే చిన్న సైజు టమాటాలు అయితే ఒక 4, 5 లేదా 5 వేసుకోవాలి. నేను ఇక్కడ ఈ పీతల పులుసులో ఏ విధమైన మసాలాలు వాడట్లేదండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేస్తున్నాను. చెక్క లవంగా కానీ ఏవి వేయట్లేదు. టమాటాలు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం ఆ మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి నూనెలో. ఈ కూరలో కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నాన్ వెజ్ కర్రీ కదా, స్మెల్ రాకుండా కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది నూనె. ఇప్పుడు కడిగి పెట్టుకున్న, శుభ్రంగా కడిగి పెట్టుకున్న పీతలు వేసుకుందాము. పీతలు వేసుకొని ఆ మసాలా, ఆ ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో అది శుభ్రంగా పీతలకి పట్టుకునే విధంగా కలుపుకోవాలి. మసాలా అంతా దాని పీతలకి పట్టుకునే విధంగా కలుపుకోవాలి. అట్లకాడతో అయితే మంచిగా కలుస్తుంది, తిప్పటానికి కూడా సులువుగా ఉంటుంది.
చూసారు కదా నేను ఏ విధంగా కలుపుతున్నాను, మీరు కూడా అదే విధంగా అట్లకాడతో తిప్పుకుంటే సులువుగా ఉంటుంది కలుపుకోవటానికి. ప్రతి ఒక్క ముక్కకి పట్టుకునే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, మొత్తం కలిసిపోయి పట్టుకుంది మసాలా అంతా ముక్కలకి, పీతలకి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాము. 10 నిమిషాల తర్వాత చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇప్పుడు చింతపండు నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసు పోసుకుందాము. మీరు తినగలిగే పులుపుని బట్టి నీళ్ళు అనేది యాడ్ చేసుకోండి. పులుపు ఎక్కువ కావాలంటే వాటర్ క్వాంటిటీ అనేది తగ్గించుకోవాలి. ఇప్పుడు సరిపడా కారం వేసుకుందాం. కారం వేసుకొని కలుపుకుందాం ఒకసారి. ఆ కారం అంతా పులుసుకి పట్టుకునే విధంగా కలుపుకుందాము. అదేవిధంగా ముక్కలకు కూడా పట్టుకునే విధంగా, పీతల ముక్కలకు పట్టుకునే విధంగా కలుపుకుందాము. ఈ పీతల పులుసు మా చర్చిలో అడిగారండి కొంతమంది. అదేవిధంగా కొంతమంది తెలిసిన వాళ్ళు కూడా పీతల పులుసు పెట్టండి అని చెప్పేసి అడిగారు. అందుకనే చేస్తున్నాను నేను ఈ వీడియో. అయిపోయింది కదా కలుపుకోవటం. ఇప్పుడు వాటర్ ఒకసారి సరిపోయినాయో లేదో, పులుపు అవన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని, ఒకవేళ పులుపు ఎక్కువైందంటే నీళ్ళు పోసుకొని కొంచెం చూసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. ఏమన్నా కావాలంటే వాటర్ కానీ ఏమన్నా కావాలంటే. ఒక 20 నిమిషాలు ఇప్పుడు మూత పెట్టుకుందాం. చూసారు కదా, 20 నిమిషాల తర్వాత పులుసు ఎలా మరుగుతుందో. కూర రెడీ అయిపోయినట్టేనండి. ఉప్పు కారం ఏమన్నా సరిపోలేదు అంటే యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మసాలాలు, గరం మసాలా, ధనియాల పొడి ఏమన్నా కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. కూర రెడీ అయిపోయిందండి. డిష్ అవుట్ చేసి మీకు చూపిస్తాను. చూసారు కదా పీతల పులుసు ఏ విధంగా వచ్చిందో, రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని ఏ విధంగా వచ్చిందో, టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please do like, share, comment and don't forget to subscribe. Click the bell icon. Thank you.